రాజన్న సిరిసిల్ల జిల్లా శ్రావణ మాసం చివరి వారం కావడంతో శ్రీ రాజరాజేశ్వర దేవస్థానంలో భక్తుల రద్దీ అధికంగా కనిపిస్తుంది. శ్రావణ మాసం ముగియడానికి ఇంకా వారం రోజుల సమయం మాత్రమే మిగిలి ఉండటంతో భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి చేరుకుని స్వామివారి దర్శనాన్ని పొందుతున్నారు. ఆలయ పరిసరాలు ఓం నమః శివాయ నినాదాలతో మారుమ్రోగుతున్నాయి. అధికారులు భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు చేసినట్టు తెలుస్తోంది.
రాజార్థ విలసన్మౌలి రాజద్భుజగభూషణం రాజరాజప్రియం సాంబం రాజేశ్వరముపాస్మహే. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి క్షేత్రంలో ఈరోజు శ్రావణ మాసం చివరి సోమవారాన్ని పురస్కరించుకొని మహాపర్వకాలం కావడంతో విశేషంగా స్వామివారికి ప్రాతకాలమందే మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం పదకొండు మంది బ్రాహ్మణోత్తముల చేత, తర్వాత స్వామివారికి విశేషంగా సాయంకాలం పూట మహాలింగార్చన మూడు వందల అరవై ఆరు లింగాలతో స్వామివారిని ఆరాధన చేయడం, తర్వాత జ్యోతులతో కూడా జ్యోతిర్లింగార్చన కార్యక్రమం కూడా ఉంటుంది. రేపు విశేషంగా ఆర్ద్రా నక్షత్రం కావడంతో స్వామివారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, దాంతోపాటుగా లక్ష బిల్వార్చన కార్యక్రమం కూడా ఉంటుంది. విశేషంగా ఈ ఏడాదిలో ఒకసారి మాత్రమే చేసేటువంటి మహత్తరమైనటువంటి క్రతువు. తర్వాత బుధవారం రోజు పునర్వసు నక్షత్రం సీతారామచంద్ర స్వామి వారికి పంచోపనిషత్ ద్వారా మహాభిషేకం. గురువారం రోజు మాసశివరాత్రి, శ్రావణ మాసంలో జరిగేటువంటి మాసశివరాత్రి కావడంతో స్వామివారికి ప్రొద్దున మూలమూర్తికి రాజరాజేశ్వర స్వామి వారికి మహాన్యాసపూర్వకంగా పదకొండు మంది బ్రాహ్మణోత్తముల చేత రుద్రాభిషేకం, తర్వాత అద్దాల మండపంలో స్వామివారికి పదకొండు మంది బ్రాహ్మణోత్తముల చేత మహారుద్రయాగం పూర్ణాహుతి కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు. సాయంకాలం మహాలింగార్చన ఉంటుంది. శుక్రవారం సాయంకాలం మహాలక్ష్మీదేవి యొక్క ఆ మహాలక్ష్మీ దేవాలయంలో మహాపూజతో ఈ శ్రావణ మాస ఉత్సవాలు పూర్తవుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా యథావకాశంగా వచ్చి రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకొని స్వామివారి యొక్క కృపాకటాక్షాలకు పాత్రులు కావాలని చెప్పి నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.